నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో Andhra Pradesh working journalist federation union working president B Eshwar ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి narsipatnam, గొలుగొండ, కోటవురట్ల, కొయ్యూరు మండలాల విలేకరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన గోలుకొండ రూరల్ ఎస్ఐ ఎస్ఐ కృష్ణారావు మాట్లాడుతూ ఈ సమావేశానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. విలేకరుల కృషి వెలకట్టలేమని, మీడియా అనేది ఒక శక్తి అని, విలేకరులు పార్టీలకు అతీతంగా పనిచేయాలన్నారు. నిజాన్ని ఉన్నది ఉన్నట్లుగా ధైర్యంగా ప్రచురించాలన్నారు. పోలీసు వ్యవస్థ మీకు అన్ని విధాలుగా సహకారం అందిస్తామన్నారు. విలేకరులందరూ మీ యూనియన్కి మంచి పేరు తేవాలని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో Narsipatnam టౌన్ సిఐ హరిబాబు, విశాఖపట్నం జిల్లా ఏపీడబ్ల్యూజేఎఫ్ ప్రధాన కార్యదర్శి Narayana, Visakhapatnam town A P W J F secretary Srinuvasu, Anakapalli జిల్లా A F W J F secretary Venkatesu, Narsipatnam press club కార్యదర్శి Raju, Sripatnam press club B Prasad ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ఏ విధంగా ఒకరికొకరు సహకరించుకోవాలని చర్చించుకొని, అలాగే మా పోలీసులు కూడా క్రైమ్ డిటెక్షన్లో చాలా ఉపయోగపడుతున్నారు. కొన్ని విషయాలు మాకు తెలియని విషయాలు కూడా మీకు చెప్తున్నారు. కొన్నిసార్లు మాకు మీ ప్రెస్, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ ఉన్నారు. చాలాసార్లు ఫోన్ చేస్తారు, సార్ పొలం దగ్గర సారా అమ్ముతున్నారు, లేకపోతే గంజా అమ్ముతున్నారు అని చెప్పేసి. ఆ విధంగా మేము చాలా కేసులు ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే కోడి పందాలు కానీ, ప్యాకెట్ కానీ, ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమన్నా మాకు ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ కేసులు మీ ద్వారా తెలుస్తున్నాయి. సో అందువల్ల మీ అందరికీ ప్రత్యేకంగా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా కొన్ని కేసులు క్రైమ్ డిటెక్షన్లో కూడా ఈరోజు మీడియా అనేది చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలిసిందని. పెద్ద పెద్ద కేసులు కూడా క్రైమ్ వన్ వల్లే డిటెక్ట్ అవుతున్నాయి. కొన్ని క్లూస్ కూడా మీ ద్వారా మాకు వస్తున్నాయి. సో అలాగే ఇంకా ఏదైనా మీరు మా పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే లోకల్ లీడర్స్కి అందరు కూడా మంచి కోఆపరేటివ్ ఉండి మీరు మంచి పేరు తెచ్చుకుంటారని, అలాగే మీ యూనియన్ కూడా మన జిల్లాలో కాకుండా మన రాష్ట్రంలోనే మంచి యూనియన్ ఉంది, మంచి పేరు తీసుకొస్తారని, అది మీలోనే ఉంది. మీరు అందరూ కలిసికట్టుగా ఉండి మీ యూనియన్కి, అలాగే మీరు చేస్తున్న మండలాలకి, మీరు చేస్తున్న నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొస్తారని, మీ అందరు కూడా ఆ దేవుడు మీ మీ యొక్క పనిలో మీ యొక్క ఆయుర ఆరోగ్యాలు మంచి శక్తి ఇవ్వాలని చెప్పి, మీ యొక్క విధి నిర్వహణలో మీరు మంచి పేరు తెచ్చుకోవాలని, ఇంకా మీరు అంటే సమాజానికి బాగా ఉపయోగపడాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను.
ముందుగా గొలుగొండ మండలంలో కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గొలుగొండ మిత్రులకి నా అభినందనలు. అలాగే మన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన గొలుగొండ ఎస్ఐ కృష్ణారావు గారికి, విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు నారాయణ గారికి, సెక్రటరీ శ్రీనివాస్ గారికి, మన అనకాపల్లి జిల్లా అధ్యక్షులు వెంకటేష్ గారికి, మన narsipatnam ప్రెస్ క్లబ్ కార్యదర్శి రాజు గారికి, Koyyuru press club president Satish గారికి, అప్పారావు గారికి, మన ఎల్లవరం సర్పంచ్ రాంబాబు గారికి, కొండలరావు గారికి, మన అప్పలనాయుడు గారు ఎంపీటీసీ గారు అందరికీ కూడా నా నమస్కారాలండి. మన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ స్టేట్లోనే చాలా పెద్ద యూనియన్, మనది ట్రేడ్ యూనియన్. మనం రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఏపీయూడబ్ల్యూజే యూనియన్లో ఉండేవాళ్ళం. మన కొన్ని సమస్యల వల్ల వాళ్ళకి మనకి పొరపచ్చాలు రావడం వల్ల మనం నారాయణ గారితో మాట్లాడి అనకాపల్లిలో వెంకటేష్ గారి సహాయ సహకారాలతో మనం ఫెడరేషన్లోకి వచ్చాం. ఫెడరేషన్లోకి వచ్చినప్పుడు మనం ఆరుగురే మెంబర్లు. ఈవేళ అనకాపల్లి జిల్లాలో మనకి మూడు వందల యాభై మంది మెంబర్ల పైన ఉన్నాం. మీరు కావాలంటే ఏ యూనియన్ అయినా సరే అది ఓపెన్ ఛాలెంజ్ చూసుకోమనండి. మనం నిక్కచ్చిగా పనిచేస్తాం, మన సమస్యల మీద పోరాడుతుంటాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే మనం ముందుంటాం. ముఖ్యంగా మొన్న ఈ మధ్య అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు ప్రెస్ క్లబ్ మిత్రులు పదిహేను మంది ఫోన్ చేశారు. ఏమంటే మేము వేరే యూనియన్లో ఉన్నాం, వాళ్ళు మాకు చిన్న సమస్య వస్తే మేము చేయలేము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పారు. మాకు మీ సహాయ సహకారాలు కావాలని అని చెప్పారు. నేను మన ప్రెసిడెంట్ అనకాపల్లి జిల్లా ప్రెసిడెంట్ వెంకటేష్ గారు, మన మిత్రులందరం కలిసి కొయ్యూరు వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించి ఆ మిత్రులందరినీ కూడా మన యూనియన్లో జాయిన్ చేసుకున్నాం. వాళ్ళకి ముందుగా నా అభినందనలు. ఇప్పుడు యూనియన్ విషయానికి వస్తే, మనం యూనియన్ మారిన తర్వాత, మన ఫెడరేషన్ పెట్టుకున్న తర్వాత Narsipatnam లో కొంతమందికి అవుట్ సైడ్ ayyanna patrudu గారి మంత్రిగా ఉన్న సమయంలో మనకి ఇచ్చారు. ఇప్పుడు చాలా మంది అందులో ఇల్లు కట్టుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో హౌసింగ్ శాంక్షన్ అయితే ఇంకా కూడా కట్టుకుంటారు. అలాగే గత ప్రభుత్వంలో మనకి అక్రిడిటేషన్లో చిన్న పత్రికలకి చిన్న ఛానళ్ళకి కూడా రాలేదు. ఈసారి అక్రిడేషన్ కోసం కూడా చిన్న పత్రికలు, చిన్న ఛానళ్ళకు కూడా మాట్లాడి అక్రిడేషన్లు తీసుకోవడానికి మన యూనియన్ తరఫున మనం ప్రయత్నం చేస్తాం. ఇంకా మన జర్నలిస్ట్ మిత్రులు చెప్పేది ఏంటంటే, యూనియన్లో ఎవరు ఏ విధంగా ఎవరెవరు ఏ యూనియన్లతో మనం తిరిగినా మన యూనియన్ టైంకి మన వాళ్ళందరూ వచ్చి చక్కగా కార్యక్రమాలు చేసుకోవాలి. అలాగే అల్లూరు జిల్లా, అనకాపల్లి జిల్లా, విశాఖ జిల్లా, ఉమ్మడి జిల్లాలండి. ఉమ్మడి జిల్లాలో మన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. అంతా చక్కగా చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
ఇదే పని అంటే మనం బాగా రాయగలిగి అందులో వార్తలు వార్తలు సారం ఉంటే మనం ఎవరైనా మనం నిలబెట్టవచ్చు. అంటే బ్లాక్ మెయిలింగ్ అని కాదు, మామూలుగా వార్తల పరంగా నేను చెప్తాను. సో మనం వృత్తిపరమైన నైపుణ్యాన్ని కూడా మనం పెంపొందించుకోవాలి. యూనియన్ పరంగా మన సంక్షేమం మధ్య చంద్రబాబు నాయుడు కూడా కలుస్తున్నాం. ముఖ్యంగా మన ముందు మన ముందు ఉన్న ప్రధాన కర్తవ్యం ఏంటంటే, అన్ని రాష్ట్రాలు దాదాపు పదిహేను రాష్ట్రాల్లో జర్నలిస్ట్ పెన్షన్ ఉంది, మనకి పెన్షన్ లేదు. ఈ పెన్షన్ కోసం చంద్రబాబు గారిని ప్రత్యేకంగా కలిసి ఈ పెన్షన్ కూడా మనకి ఇవ్వాలని చెప్పి మనం ప్రధాన డిమాండ్తో వెళ్తున్నాం. సో అది కూడా మనం నెరవేర్చుకుందాం. తర్వాత ఈ గవర్నమెంట్ మనకి ఒక హామీ ఇచ్చింది, అక్రిడేషన్స్ లిబరలైజ్ చేస్తామని. సో ఎంతవరకు లిబరలైజ్ చేస్తారో మనకు తెలియదు. ఇప్పటికే మన స్టేట్ యూనిట్ అంతా కూడా గవర్నమెంట్తో మాట్లాడుతుంది. సో మన ఇన్ఫర్మేషన్ మినిస్టర్ గారితో కూడా నేను ఒకసారి మనం మాట్లాడారు. సో మన ఆ కోరికలు కూడా అదే మన కోరికలు కూడా నెరవేరితే గ్రామీణ పట్టణ అనే తేడా లేకుండా అందరికీ ఇళ్ల స్థలాలు, మీ ఆరోగ్య బీమా, తర్వాత పెన్షన్లు, ఈ మూడు మనకి చేకూరగలిగితే ఓ జర్నలిస్ట్గా మనం వృత్తిపరంగా మనం ఈ వృత్తిలోకి వచ్చాం కాబట్టి కొంత భద్రత మనకి ఉంటుంది. దీనికి మనం దాడులు, అటాక్స్ కమిటీ కూడా వేయమంటున్నాం. ఏమైనా జర్నలిస్ట్ మీద దాడులు జరిగితే మనం వెంటనే దాన్ని ఎదుర్కోవడానికి. సో అన్ని అన్ని కార్యక్రమాలకు సంబంధించి ఫెడరేషన్ అనేది మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. దానికి మేము హామీ ఇస్తున్నాం. విశాఖపట్నం జిల్లా యూనిట్ మీ వెనకే ఉంటుంది, రూరల్ యూనిట్ మీ వెనకే ఉంటుంది, స్టేట్ యూనిట్ కూడా మీ వెనకే ఉంటుంది. మీకేం పర్వాలేదు. ఎందుకంటే మనం మేము మన హక్కుల కోసం మనం పోరాడుతాం తప్ప ఎవరో డబ్బులు ఇచ్చి మనం మనం వాడిని ఇంటికి వెళ్ళట్లేదు, మనం ఒత్తిడి తేవట్లేదు. కాబట్టి మనం ఎవరిని భయపడక్కర్లేదు. మనం ప్రొఫెషనల్గా అంటే వృత్తిపరంగా అభివృద్ధి చెందడంతో పాటు మన హక్కులు, మన తాలూకు సంక్షేమం కోసం కూడా నిరంతరం పోరాడాలి. ఈ ముఖ్యంగా ఏజెన్సీ విలేకరులు ఈ ఆఫీసర్స్తో కానివ్వండి, పోలీసు వాళ్ళతో కానీ కొన్ని ఇబ్బందులు పడుతుంటారు వీళ్ళు కూడా వార్తల పరంగా. అది కూడా మన అందరూ మంచి ఆఫీసర్లు కాబట్టి ఈ మధ్య పోలీసులు చూస్తున్నా కూడా వాళ్ళు కూడా మనకు కోఆపరేట్ చేస్తున్నారు. కాబట్టి మున్ముందు మరిన్ని మంచి విజయాలు సాధించి ఒక నవశకానికి మనం దారితీసి మంచి భవిష్యత్తు కోసం అడుగులు వేద్దామని కోరుతూ మీ అందరికి కూడా వినాయక చవితి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తాం ముందుగా. ఎందుకంటే ఏడో తేదీ మన వినాయక చవితి, ఇవాళ కాదు వచ్చే వారం వినాయక చవితి కాబట్టి మేము కూడా విశాఖపట్నంలో వినాయక బొమ్మలు ప్లస్ పుస్తకాలు అన్నీ కూడా ఫ్రీగానే డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మనకి కొత్తగా విశాఖపట్నం జిల్లా కార్యదర్శిగా శ్రీనివాస్ గారు ఎలక్ట్ అయ్యారు. ఈయన కూడా వెరీ యాక్టివ్ డైనమిక్, ఆయన కూడా బాగా పనిచేస్తున్నారు. ఇలాగా అందరం కలిసి కలెక్టివ్గా పనిచేస్తూ మంచి విజయాలు సాధిద్దాం. మీరు కూడా సహకరించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే పాఠకులు గమనించి దానికి తగ్గట్టుగా అనలైజ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. చాలామంది ఏంటంటే ఒక విషయాన్ని అనమాట ఒక విలేకరులు రాస్తే ఇది తప్పు అని, లేదంటే ఇంకో విలేకరు కూడా రాస్తే అదే రైట్ అని, అంటే వివిధ రకాలుగా ఒకరి మీద ఒక ఏదో పార్టీ ముద్ర వేసాడని ఇలా జరుగుతూ ఉంది. ఇది నా అభిప్రాయం మాత్రమే, అలా జరగకూడదు. ఎందుకంటే ఒక విషయాన్ని ఒక్కొక్క విలేకరికి ఒక్కొక్కలా కనిపిస్తుంది, అంటే అది అందరికీ తెలిసిన విషయమే. ఇదే సభలో ఇక్కడ నుంచి చూస్తే మీరంతా నాకు ఒకలా కనిపిస్తారు, అదే అక్కడ నుంచి నేను చూస్తే ఇక్కడ వాళ్ళంతా వేరేలా కనిపిస్తారు. అదేవిధంగా ఏదైనా ఒక విషయాన్ని చూసుకుంటే ఒకరికి ఒకలా కనిపిస్తుంది, ఇంకో విషయంలో ఇంకో విలేకరికి లేదా ఇంకో ఛానల్ వారికి వేరేలా కనిపిస్తుంది. ఇది గమనించి పాఠకులంతా కూడా అనమాట ఏదో ఒక పరంగా రాస్తున్నారు లేదా ఇంకో పరంగా రాస్తున్నారు అని ఒక అంటే ఒక ముద్ర వేసేయడం లేదా ఇది కరెక్ట్ అని చెప్పేసి కాకుండా అందరూ కూడా అనమాట అనలైజ్ చేసుకుని అన్ని ఛానల్స్కి అదేవిధంగా అన్ని న్యూస్ పేపర్లకి ఒకే విధంగా తీసుకొని పాజిటివ్ టాక్తో వెళ్తారని నేను అనమాట పాఠకులను ఉద్దేశించి ఇది ఆశిస్తున్నాను. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు మన ఈ భావ ప్రకటన స్వేచ్ఛ మనకి ఎలా వచ్చింది అంటే మనకి రాజ్యాంగంలో నైన్టీన్ క్లాస్ టూలో చెప్పబడింది భావ ప్రకటన స్వేచ్ఛ అని. అంటే మనకు నచ్చింది మనకు నచ్చినట్టుగా మనం ప్రకటించుకునే స్వేచ్ఛ. సో ఈ స్వేచ్ఛని అనుగుణంగా మనం ఏంటంటే ఈ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఇవన్నీ కూడా మనకు దాని తదుపరి మనకు వచ్చాయి. దీంట్లో మీరు మీ యొక్క ఏదైతే చెప్పాలనుకుంటున్నారో, ఏదైతే ప్రజలకు చూపించాలనుకుంటున్నారో అది మీరు చూపిస్తున్నారు. అది ఇందులో నా యొక్క మనం ఏంటంటే చాలామంది కొంచెం మన విలేకరులే, అంటే అందరిని ఉద్దేశించి చెప్పట్లేదు, చిన్నది అంటే కొంచెం ఇంటెన్షనల్గా ఇన్ డీప్గా వెళ్ళి కేవలం అంటే రీసెంట్గా మనకు narsipatnam టౌన్లోనే జరిగింది, పత్రికా స్వేచ్ఛ ఉందని చెప్పేసి మన విలేకరుల మీదే వేరేగా news పోస్ట్ చేయడం అనేది జరిగింది. అది మేము మాట్లాడడం కూడా జరిగింది. ఆ ఇష్యూ ఏమో క్లోజ్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కానీ దానికి పరిమితంగా మీ ప్రకటన స్వేచ్ఛని ఎక్కడ అన్యాయం జరగకుండా, ఎదుటి వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా మీ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛని చాలా స్పష్టంగా ఉపయోగించుకొని ఈ యొక్క ఫోర్త్ ఎస్టేట్ని మీరు అన్నమాట కంటిన్యూ చేసి ఇంకా దీని యొక్క అభివృద్ధికి ఇంకా అంటే యూనియన్ యొక్క అభివృద్ధి.